Hi friends, welcome to my channel. ఇవాళ స్పెషల్ నా ఫేవరెట్ స్వీట్ క్యారెట్ హల్వాని అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. నోట్లో పెట్టుకుంటేనే జున్నులా కరిగిపోతుంది. మీరు నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. ఈ క్యారెట్ హల్వాని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడయ్యాక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష, జీడిపప్పు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇలా లైట్గా ఫ్రై అయితేనే బాగుంటాయండి. మనకి తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది. అందుకే నేను లైట్గా అయితే ఫ్రై చేసుకున్నాను. ఎండు ద్రాక్ష, జీడిపప్పునైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలోనే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసుకొని మనం సన్నగా తిరుగు పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మా కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. క్యారెట్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం వన్ కప్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు షుగర్ అనేది తక్కువ అనిపిస్తే మీరు ఇంకొంచెం షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత క్యారెట్లో మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోండి. షుగర్ అనేది మెల్ట్ అయిపోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది. షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోయి ఈ క్యారెట్లోకి అయితే వెళ్తుంది. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత షుగర్ అనేది బాగా మెల్ట్ అయిపోతుంది. అప్పుడు మనం వన్ కప్ మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. పాలు అనేటివి నేనైతే కాచిన పాలని యాడ్ చేశానండి. మీరు రా మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిల్క్ని అయితే ఆ క్యారెట్లోకి ఇంకిపోయేటట్టు మనం మిక్స్ చేసుకోవాలండి. మినిమం టెన్ మినిట్స్ అయినా ఈ హల్వాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే కానీ పాలు అనేటివి క్యారెట్లోకి బాగా మిక్స్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పునైతే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మిక్స్ చేసుకోండి. అప్పుడే మనకి అడుగంటకుండా ఉంటుంది.
ఎండు ద్రాక్ష జీడిపప్పు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యినైతే వేసి మళ్ళీ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, నోరూరించే carrot halwa అయితే రెడీ. ఈ క్యారెట్ హల్వాని మినిమం థర్టీన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ గురించి అసలు చెప్పని అవసరమే లేదండి, ఎందుకంటే అమృతం లాగుంటుంది టేస్ట్ చేస్తుంటే. మీరు ఈ క్యారెట్ హల్వాని అయితే ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి.